బాలగేయాలు విద్యార్థుల్లో ఆనందాన్ని కలిగించడమే కాకుండా ఆలోచనలను, ఉత్సాహాన్ని రేకెత్తించే విధంగా ఉపకరిస్తాయని ప్రముఖ కథా రచయిత మేరెడ్డి యాదగిరిరెడ్డి అన్నారు. కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి రాసిన గేయాలు బాలల హృదయానుభూతికి అద్దం పట్టే విధంగా ఉన్నాయని కొనియాడారు.
సోమవారం యాభై ఎనిమిదవ జిల్లా గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఊగుతున్న ఉయ్యాల పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి రాసిన గేయాలు బాలల హృదయానుభూతికి అద్దం పట్టే విధంగా ఉన్నాయని కొనియాడారు. ప్రముఖ గాయకుడు అంబటి వెంకన్న మాట్లాడుతూ బాల సాహిత్యంలో కృషి చేస్తున్న బుచ్చిరెడ్డి బాలగేయాలు రాయడం అభినందనీయమని అన్నారు. భాష పట్ల ప్రేమ కలిగే విధంగా ఇవి విద్యార్థులకు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. అనంతరం అంబటి వెంకన్న పాటలు పాడి అందరినీ మంత్రముగ్ధుల్ని చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి బి బాలమ్మ, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గాదె వినోద్ రెడ్డి, పున్న అంజయ్య, ఎలికట్టె శంకర్రావు, రాష్ట్ర గ్రంథాలయ సంఘం కార్యదర్శి వేణుగోపాల్చార్యులు, రాజేశం శ్రీను, మల్లేశం, కోమటిరెడ్డి అరుణ, సత్యనారాయణ రెడ్డి, గ్రంథాలయ సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకు తల్లిదండ్రులుగా మనం ఏమి ఇవ్వాలి, తల్లిదండ్రుల బాధ్యత ఏమున్నది, అసలు తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యతను పూర్తిగా విస్మరించినప్పుడే పిల్లలు నిజంగా చెడుదారులు పట్టేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని పాఠశాలలో గురువులు కూడా అంటే ఇవాళ పిల్లల్ని కొడితే పేరెంట్స్ భరించేటువంటి పరిస్థితులు, అంటే దండన లేకుండా పోయింది. అంటే విద్యార్థులని క్రమశిక్షణలో పెట్టేటువంటి ఏ పరిస్థితి కూడా సమాజంలో లేకుండా పోయింది. కాబట్టి ఇవాళ విద్యార్థులు పోలీసులతోని దెబ్బలు తినేటువంటి ఒక దుస్థితికి కారణమవుతా ఉన్నారు. సో అట్లాంటి పరిస్థితి లేకుండా బాలల్ని అంటే చిన్న పిల్లల్ని, వాళ్ళ పువ్వుల్లా పెరుగుతున్నట్టు ఆ పిల్లల్ని మనం ఎట్లా చూసుకోవాలి, పేరెంట్స్ ఎట్లా చూసుకోవాలి, టీచర్స్ ఎట్లా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఆడుతూ పాడుతూ తన చిన్న చిన్న పదాలతో అద్వితీయంగా అద్భుతంగా రాసినటువంటి కోమటిరెడ్డి బుచ్చిరెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఊగుతున్న ఉయ్యాల పుస్తకావిష్కరణ జ జరుగుతుంది. ఎందుకంటే కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి గారు అంతకుముందు కూడా గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఏదో ఒక పుస్తకం రాసి బాలగేయాలు కానీ పిల్లల పసితనం నుంచి ఎలా ఉండాలని చెప్పేసి అన్నీ మన విద్యార్థులు ఎలా ఉండాలి, చిన్నతనం నుంచి పుస్తకాల అలవాటు ఎలా ఉండాలని చెప్పేసి అన్ని చక్కగా వివరించడం జరిగింది. ఈ పుస్తకం మహోత్సవం భాగంగా మా అందరూ పాఠకులు అందరూ పాల్గొనడం జరిగింది. మరియు మా సిబ్బందికి మా యొక్క మాజీ చైర్మన్ గారు రోజు మా రోజు విడిచి కాకుండా ప్రతిరోజు వస్తున్నందుకు నా ధన్యవాదాలు చెప్ తెలియజేసుకుంటూ మరి ఇక్కడ పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకున్నాను.
బాలగేయాలు ఏవైతే పిల్లలకు, నేను ముఖ్యంగా పిల్లలతో అటాచ్మెంట్ ఉంటా కాబట్టి ప్రతి నిత్యం కూడా పిల్లలతో సంబంధాలు ఉంటాయి కాబట్టి పిల్లలకు ఏవైతే ఇష్టమో ఆ ఇష్టమైనటువంటి గేయాలని మరి హై స్కూల్ స్థాయి విద్యార్థులకు పనికి వచ్చే విధంగా, వాళ్ళ యొక్క భాష పట్ల ఒక ప్రేమ కలిగే విధంగా చిన్న చిన్న గేయాలతోటి ఒక ఐదారు లైన్లతోటి మరి ఈ గేయాలను అందించడం జరిగింది. ఇప్పటికే ఈ ఇందులో ఉన్న గేయాలు అన్నీ కూడా వివిధ పత్రికల్లో కూడా అచ్చు కాబడినవే. మరి కాబట్టి ఈ గతంలో ఎన్నో రాసినా కానీ ఈ బాలగేయాలు రాయడం వల్ల కలిగేటువంటి ఆనందం అనేది వేరుగా ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాలల కొరకు బాల సాహిత్యంలో విశేషంగా కృషి చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.